అన్నా, ఈడెవరో చూడన్నా, ఈడొచ్చి కూర్చున్నాడా?
రే, ఎవడురా వాడా? గబ్బు నా కొడుకు లాగున్నాడా? తరువురా లేసున్నా.
రేయ్, ఇక్కడి నుంచి లేసిపోరా బెగ్గర నాయాలా.
ఎండగా ఉన్నదయ్యా, వెళ్ళిపోతానా. ఆకలిగా ఉన్నదయ్యా, ఏమన్నా ఉంటే పెట్టండి అయ్యా.
రే, ఏంద్రా వాడు ఇరిటేట్ చేస్తున్నాడా? పొమ్మని రే నుంచా.
అయ్యా, వెళ్ళిపోతానయ్యా, కోపం వద్ద వెళ్ళిపోతాను. ఒక్క రవ్వ ఏదన్నా ఉంటే పెట్టండి అయ్యా, ఆకలిగా ఉన్నదయ్యా.
ఈడేందన్నా ఆకలి ఆకలి అని దొబ్బుతున్నాడా?
రే, వాడు కట్ట కాదుండ్రా.
ఏందన్నా కూడా తినేసిన మొక్కజొన్న ఆమాతో కొరుకుతున్నాడా?
ఆకలి విలువ తెలియకపోతే అడక్క తింటావు అని మా అమ్మ చెప్తా ఉంటే ఏదో అనుకున్నాను రా నేను.
అవునన్నా, అమ్మ ఇంట్లో చికెన్ చేస్తే మటన్ చేయలేదనేసి అలుగు వచ్చేసామన్నా మన ఇద్దరమా.
రే, నీ దేడి 50 రూపాయలు ఉండా, అది వాడికిచ్చేసి రాబోరా. మనము ఇంటికాడికి పోయేసి అమ్మతో కలిసి అన్నం తిందామా.
ఎక్కడ పోయాడన్నా ఈడా?
ఏ లేదు, చూడువా చూడువారా.
అన్నా, ఇది చూడన్నా, ఇది ఏడికి వచ్చింది.
అది ఎవర్రా వచ్చింటారా?
అర్థం కాలేదా?
హర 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 మహాదేవ్ శంభో శంకర.